ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఉద్యోగుల పదవి విరమణ, పెన్షన్ పైన కొత్త మార్గదర్శకాలకు సిద్ధం చేసింది. ముసాయిదా విడుదల చేసింది. దీనిపైన ఉద్యోగ సంఘాల అభిప్రాయాలను కోరింది. ఉద్యోగి 33 ఏళ్ల సర్వీసు పూర్తి చేస్తే ప్రభుత్వానికి పదవి విరమణ చేయించే విధంగా అధికారం కల్పించే ప్రతిపాదన తీసుకొచ్చారు. ముందుగా నోటీసు లేదంటే జీతభత్యాలు ఇచ్చి వారితో పదవి విరమణ చేయించేలా నిబంధనలు సిద్ధం చేశారు. వీటిపైన ఉద్యోగ సంఘాల నుంచి వచ్చే అభిప్రాయాలకు అనుగుణంగా తుది ఉత్తర్వులు జారీ కానున్నాయి. ఇక ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పదవి విరమణ విషయంలో కీలక ముసాయిదా విడుదల చేసింది. తాజా మార్గదర్శకాల మేరకు 33 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న ఉద్యోగిని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా పదవి విరమణ చేయించేలా సరికొత్త విధానాన్ని ప్రభుత్వం ముసాయిదాలో పేర్కొంది. పదవి విరమణ వయసు రాకపోయినా 33 ఏళ్ల సర్వీసు కాలం పూర్తి చేస్తే పదవి విరమణ చేయించేలా నూతన సివిల్ ఏపీ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు 2026 ముసాయిదాను ప్రభుత్వం విడుదల చేసిందండి. 33 ఏళ్ల పాటు సర్వీసు పూర్తి చేసుకోవడం ద్వారా ఉద్యోగి పదవి విరమణ చేసిన తర్వాత పూర్తి స్థాయిలో పెన్షన్ ప్రయోజనాలు అందుతాయి. ఉద్యోగి 33 ఏళ్ల సర్వీసుకు దగ్గరలో ఉంటే వారికి 3 నెలల ముందు నోటీసులు జారీ చేస్తారు. ఆ ఉద్యోగికి ఆ 3 నెలలకు సమానమైన జీతభత్యాలు చెల్లిస్తారు. అదే సమయంలో ఉద్యోగికి మరో వెసులుబాటు కల్పించేలా ప్రతిపాదన చేశారు. పదవి విరమణ పింఛన్లో కొంత భాగం డబ్బుల్ని కమ్యూట్గా మార్చుకోవచ్చు. పెన్షన్ కమ్యూటేషన్ నిబంధనల ప్రకారం ఈ వెసులుబాటు కల్పించారు. కాగా ఈ ముసాయిదాపై అభిప్రాయాలు, సూచనలు చెప్పాలని గుర్తింపు పొందిన ఉద్యోగ సంఘాలను ప్రభుత్వం ఆహ్వానించింది. ఈ మేరకు ఈ నెల 20 లోపు ఉద్యోగ సంఘాలు లిఖితపూర్వకంగా అభిప్రాయాలు అందించాలని ప్రభుత్వం కోరింది. ప్రస్తుతం అమల్లో ఉన్న ఏపీ రివైజ్డ్ పెన్షన్ రూల్స్ 1918 స్థానంలో ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ సివిల్ సర్వీసెస్ పెన్షన్ నిబంధనలు 2026 తీసుకొచ్చింది. ఈ మేరకు ఈ కొత్త ముసాయిదాలో 98 పేజీలలో కొత్త నిబంధనలను వివరించారు. అయితే ప్రభుత్వం తీసుకొస్తున్న కొత్త విధానంలో పదవి విరమణ గరిష్ట సర్వీసు 33 ఏళ్ల తర్వాత చేయించే నిబంధనపై స్పష్టత లేదంటున్నారు. ఉద్యోగులు పింఛన్ కోసం కనీసం 10 సంవత్సరాలు, గరిష్టంగా 33 ఏళ్లు సర్వీసు చేయాలి. ఈ నిబంధనను బట్టి చివరి వేతనంలో 50%గా పింఛన్గా వస్తుంది. దీంతో ఇప్పుడు ప్రభుత్వ ప్రతిపాదనలపైన ఉద్యోగ సంఘాల అభిప్రాయాల మేరకు తుది నిర్ణయం తీసుకోనున్నారు.